హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు ఎంకే కలెక్షన్స్లో ఉన్నాము. స్టోర్ అయితే కొత్తపేట నరసింహపురి కాలనీలో ఉంటుంది. లాస్ట్ వీక్ ఎపిసోడ్లో అన్ని కూడా ఆఫర్లో శారీస్ ఇచ్చారు కదా, సో చాలా మందికి అందించలేకపోయారంట. ఈసారి మరింత కలెక్షన్ అయితే మన కోసం అరేంజ్ చేశారు. ఈ ఎపిసోడ్లో కూడా ఏ చీర తీసుకున్నా కూడా వెయ్యి రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఒక్క చీర అయినా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. బనారసీలో ఉన్నాయి, జార్జెట్లో ఉన్నాయి, అండ్ నారాయణపేట్ మోడల్లో ఉన్నాయి, టిష్యూలో ఉన్నాయి, కలంకారీలో ఉన్నాయి, కోటాలో ఉన్నాయి. ఇలా
చాలా వెరైటీస్ అనేది అవైలబుల్లో ఉన్నాయండి. ఒకటి కాదండి, designs different different of fabrics లో చాలా ఉన్నాయండి. అన్ని కూడా మనకి ఏంటంటే జస్ట్ థౌసండ్ రూపీస్ కి అవైలబుల్ లో ఉన్నాయండి. మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు, thousand rupees.
Shipping charges additional.
అవునండి.
ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ శారీ అండి, మంచి beautiful colour combination, lemon yellow with copper sulphate blue colour combination. Border concept అంతా కూడా మనకు బ్లూ కలర్ కాంబినేషన్ తో పైన వచ్చేటువంటి బోర్డర్ అండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి ఈ విధంగా ప్రింటెడ్ స్టైల్లో మనకు శారీ అనేది హైలైట్ గా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మంచి కలర్ కాంబినేషన్, సింగిల్ కలర్ అండి. ఎన్ని పీసెస్ మనకు క్వాంటిటీ కావాలన్నా కూడా అవైలబుల్ లో ఉంటుంది. పళ్ళు ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లూ కలర్ కాంబినేషన్ తో పళ్ళు ఉంటుంది. శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ విత్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి.
ఓకే, అంటే ఇది ఇప్పుడు సింగిల్ కలర్,
సింగిల్ కలర్ అండి. ఎన్ని పీసులు కావాలన్నా కూడా అవైలబుల్ లో ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకు ప్రింటింగ్ కాస్ట్ కూడా రాదు. మనం బయట వేయించుకుంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారు.
కాదు, నిజంగా. మంచి కాన్సెప్ట్. బ్లౌజ్ తీసుకోవాలన్నా కూడా ఇవాళ పెట్టాలి.
సూప్ అవునండి, three Fifty rupees లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ.
So three fifty rupees.
ఎవరికన్నా పెట్టుబడులకి ఇట్లా మల్టీ పీసెస్ కావాలన్నా కూడా హండ్రెడ్ శారీస్ అయినా కూడా స్టాక్ అయితే అవైలబుల్ లో ఉంది. నెక్స్ట్ వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు మంచి టిష్యూ పట్టులో వస్తుంది, ఫ్యాన్సీలో.
మంచి టిష్యూ.
ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్నాయండి.
ఇంక ఇక్కడ నుంచి థౌజండ్ రూపీస్ లోకి.
మొత్తం థౌజండ్ రూపీస్ అండి ఏ శారీ అయినా కూడా.
ఎందుకంటే ఎంట్రోలో ఏ చీరైనా థౌజండ్ అన్నాను, కాకపోతే ఇది తక్కువ ప్రైస్ అని ఫస్ట్ మీకు మీకు చూపించారు.
ఇవి వచ్చేసి మనకు
టిష్యూలో కంచి బోర్డర్.
అవునండి, ఇది వచ్చేసి మనకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా సేల్ చేసినటువంటి శారీస్ ఇప్పుడు జస్ట్ అయితే థౌజండ్ రూపీస్ అండి.
ఓకే,
చాలా బాగుందండి. వీటిలో డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి.
టిష్యూ ఫ్యాబ్రిక్ డిజైన్స్ మారాయి.
ఇప్పటికి కూడా ఇన్స్టాలో ఇట్లా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అట్లా సేల్ చేస్తున్నారండి.
బట్ మన దగ్గర ఆఫర్ వచ్చేసింది థౌజండ్ రూపీస్లో మీకు నచ్చిన చీర తీసేసుకోవచ్చు.
ఎందుకంటే మళ్ళా నెక్స్ట్ ఆషాఢంలో మా దగ్గర ఎప్పుడు ఫ్రెష్ స్టాక్ అమ్ముతామండి. ఎందుకంటే శ్రావణ మాసానికి రీసేలర్స్ వస్తారు కాబట్టి ఏదన్నా మనకు సింగిల్స్ ఉండేటివన్నీ ఇప్పుడు క్లియర్ చేసేసుకుంటాం.
ఓకే,
బస్ మనకు బెస్ట్ ఏంటంటే రీసేలర్స్ అవి తొందరగా మనకు బల్క్ లో తీసుకుంటారు కాబట్టి ఈ సింగిల్ సింగిల్స్ ఉన్నాయన్నీ తీసేసి శ్రావణ మాసం స్టాక్ అనేది మనం ఆషాఢంలో అవునండి,
అవునవును, కొత్త స్టాకే ఆషాఢంలో ఇస్తారు మనకి. డిజైన్స్ చూడండి, కొంచెం చిన్న బార్డర్, పైతానీ స్టైల్లో బార్డర్ ఇచ్చారు.
చాలా బాగుంది.
థౌజండ్ రూపీస్లో అండి. ఇంక ఇవి తెలిసిందే కదా, లెహెంగాస్ లాగా లాంగ్ ఫ్రాక్స్ లాగా మంచిగా డిజైన్ చేయించుకుంటున్నారు. బొటిక్స్ వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. థౌజండ్ రూపీస్లో తీసేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ అనే కాదు, మనకి ఈరోజు అన్ని రకాల ఫ్యాబ్రిక్స్.
ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. మంచి జార్జెట్, కడ్డీ జార్జెట్ ఇది చాలా బాగుంటుంది.
చిన్న బార్డర్ ఇచ్చారు చూడండి, సింపుల్గా నీట్గా ఉంది.
ఇది కూడా
సింగిల్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే సిఓడి ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ప్రీ పేమెంట్ చెయ్యాలి ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవాలంటే.
ప్రతి చీర చాలా బాగుంది.
ఇదొక ప్యాటర్న్, ఇది చూడండి ఇలా బాగుంది చూడండి. ఇట్లా కూడా అంటే జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే గోటా బార్డర్ ఇచ్చేసి ఇదంతా కూడా బాక్స్ బూటీ టైప్.
ఇది బార్డర్లెస్ అండి.
ఇది మంచి ప్యారెట్ గ్రీన్ సెల్ఫ్లో వర్క్ అనేది ఇచ్చారు. బార్డర్ ఇట్లా Banaras fancy antique zari weaving. అయితే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అవే అండి. ఇప్పుడు దీంట్లో బల్క్లో కావాలి, ఈ డిజైన్ నచ్చింది అంటే అలా ఇవ్వడానికి కుదరదు, సింగిల్ సింగిల్ ఉంటాయి.
లేదండి, ఇవన్నీ సింగిల్ పీసెస్ కాబట్టి ఈ ప్రైస్లో ఇస్తున్నాం. లేదంటే ప్రతిసారి fifteen hundred, eighteen hundred, two thousand range ఉండేటి అయితే మనం ఓపెన్ కూడా చేస్తాం.
అవును, కొన్ని చూస్తే టూ థౌజండ్కి పైగా కూడా ఉన్నాయి. సో ఆల్రెడీ మీకు పాత ఎంఆర్పి కూడా ఆల్రెడీ ఉంటుందండి ఇక్కడ. ఇప్పుడు మనకి థౌజండ్ రూపీస్లో తీసేసుకోవచ్చు. ఇది చూడండి, మొత్తం యాంటిక్ వీవింగ్లో తీసుకున్నారు.
ఇదైతే two thousand change, two four two thousand four two three four three four.
Two thousand three forty అలా. సో ఇలాంటి చీరలన్నీ అంటే కొన్నిసార్లు సెట్లో కొన్ని కలర్స్ మిగిలిపోతాయి, మొత్తం సెట్కి సెట్ సేల్ అవ్వదు కదా, అట్లా ఉన్నటువంటి చీరలు. ఇంకా ప్యాటర్న్స్ కూడా న్యూ ప్యాటర్న్స్, డిజైన్స్ ఇప్పుడు రన్నింగ్ ప్యాటర్న్స్ అన్నమాట. రెడ్ కలర్లో చూడండి, పైతానీ బార్డర్ వచ్చింది, బాందిని, మంచి ఆనంద బ్లూ విత్ పింక్. ఇదొకటి.
సో బాందినీలోనే ఇంకొంచెం ప్యాటర్న్ చేంజ్ అయిపోయి ఈ డిజైన్లో వచ్చాయి.
డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి డిజైన్స్ అన్ని.
ఇలా ఇందాకటిది వేరు డిజైన్, ఇప్పుడు వేరే. సో ఫోల్డ్స్ కూడా అలాగే ఉన్నాయి, అంటే జస్ట్ అసలు ఓపెన్ కూడా చేయలేదు కొన్ని చీరలు అయితే. అంత మంచి చీరలు అండి థౌజండ్ రూపీస్లో.
అంటే పెట్టుబడులకి ఇట్లా కావాలన్నప్పుడు తీసేసుకోవచ్చు అండి.
అలా కూడా
ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి.
ఇంకా పూజలు శ్రావణ మాసంలో అన్నీ వస్తాయి కదా. గ్యాప్ బార్డర్తో వామ్ సిల్క్ అనుకుంటా ఇది.
అవునండి,
గ్యాప్ బార్డర్తో ఇచ్చారు, రెండు వైపులా గ్యాప్ బార్డర్ ఉంది. ఇది organza అండి, soft organza, soft silk ఫీలే ఉంది, గ్రాండ్గా ఉంది.
organza
అండ్ ఆఫ్ వైట్లో మొత్తం సిల్వర్లో యాంటిక్ జరీ అని తీసుకున్నారు, నీమ్ జరీ అంటాం కదా, అలాంటిది తీసుకున్నారండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. కొంచెం దాంట్లోనే అలాంటి జరీయే డిజైన్ మారింది. లెమన్ ఎల్లోకి బాటిల్ గ్రీన్, దాంట్లోనే pink colour, pink and red colour combination.
గ్రీన్ అండి,
Next చూసేసేయండి, మంచి గ్రీన్ కలర్ ఉందండి. గ్రీన్కి పింక్, కోటా ఫ్యాబ్రిక్లో వచ్చింది.
కోటా ఫ్యాబ్రిక్
బార్డర్ కూడా బాగుంది కొత్తగా. సో నెక్స్ట్ వన్ టిష్యూలో కలంకారీలో
తస్సర్ అండి ఇది ఫ్యాబ్రిక్.
టస్సర్లో కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉందో అసలు, బార్డర్ ఎక్సలెంట్ ఉంది చూడండి. ఇట్లా చాలా గ్రాండ్గా ఉంది.
కలర్ కాంబినేషన్ చాలా
దాంట్లోనే ఇంకో కలర్ వచ్చినట్టుంది, గ్రే కలర్. కొన్నిట్లో వన్ ఆర్ టూ కలర్స్ ఉంటే ఉండొచ్చు, ఇప్పుడు అలాగే వచ్చింది ఇదైతే. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా రిచ్ గానే ఉన్నాయి, బ్రొకేడ్ లో ఇచ్చారు. నవీ బ్లూ, నవీ బ్లూకి రెడ్ కలర్.
అన్ని కలర్స్ కూడా ఉన్నాయండి ఇవి.
ఇది చూడండి, ఇట్లా సంపెంగ ఎల్లో అంటాం కదా, అలాంటి ప్యాటర్న్ లో ఇచ్చారు. దీంట్లో కూడా పిస్తా గ్రీన్ ఇంకొకటి వచ్చింది. ఆల్మోస్ట్ అన్నింటికి అయితే కాంట్రాస్ట్ బ్లౌజే ఉందండి. ఇప్పటివరకు చూపించిన అన్నింటికి కాంట్రాస్టే ఉంది బ్లౌజ్, మంచిగా గ్రాండ్ గానే ఉన్నాయి.
ఈ ప్యాటర్న్ లో ఫైవ్ కలర్స్ వచ్చాయి.
ఇట్లా
అన్ని కూడా చాలా బాగున్నాయి డిజైన్స్ అన్ని.
కోరా ఫ్యాబ్రిక్ లో కలర్ చూసారా, రాణి పింక్, లెమన్ ఎల్లో.
చీర అయితే ఓపెన్ కూడా చేయలేము మా వాళ్ళు.
అదే నేను ఇప్పుడు అదే అన్నా అనుకున్నా. ఇదంతా సీక్వెన్స్ ఇచ్చారండి, వీవింగ్ లైన్స్ తో.
సీక్వెన్స్ మీద చాలా బాగుంటుంది.
అదైతే సెట్ సెట్టే ఓపెన్ చేయలేరు మీరు, మర్చిపోతారు అనుకుంటారు వీళ్ళు ఒక్కొక్కసారి.
అంటే స్టాక్ బల్క్ గా వస్తుంది కదండి, ఏ డిజైన్స్ ఎక్కడ పెడతారో కూడా మా వాళ్ళకి కూడా అర్థం కాదు.
అదే అదే
ఇది షోల్డర్ ఇలా వస్తుంది, ఫ్రిల్ పార్ట్ ఇట్లా మల్టీ కలర్ వస్తుంది.
అది ఓకే, అంటే ఇది off and off model.
Daily stock వస్తూనే ఉంటుంది కదా, దాన్ని బట్టి ఏంటంటే కొద్దిగా
అవును. సో అట్లా ర్యాక్ లో కొన్నిసార్లు కొన్ని సెట్స్ అట్లనే మర్చిపోతుంటారు. సో అవన్నీ ఇప్పుడు మనకు ఆఫర్లో వస్తున్నాయి. ఇది చూడండి, మొత్తం ఫుల్ బూటా సిల్వర్ జరీతో. ఇలా చూడండి, ఇది ఒక ప్యాటర్న్ ఇట్లా.
ఇది కూడా చాలా బాగుంటుంది, ఫుల్ టిష్యూ మీద.
కూడా గ్యాప్ బార్డర్తోనే.
బాందినీలో మరొక డిజైన్ ఇది కూడా బాగుంది. ఫుల్గా మొత్తం డిజిటల్ ప్రింట్స్తో. క్లాత్ అండి ఇది ఏంటి?
మంచి కాటన్ సిల్క్ అండి.
ఇది కూడా మంచి మ్యాంగో ఎల్లోకి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. బ్లూ చూడండి, ఫుల్ అట్లా బ్రొకెట్ టైప్ ఇచ్చేసి సాఫ్ట్ టిష్యూ ప్యాటర్న్ తీసుకున్నారు. గ్యాప్ బార్డర్, దాంట్లో కూడా డిజైన్. జార్జెటా ఇది బాగుంది చూడండి నీట్గా. ఎల్లో బ్లూ. ఈ చీర చూడండి, ఇది కూడా టిష్యూలో వచ్చిందండి. మొత్తం కూడా ఇలా రౌండ్ సర్కిల్ బూటా అనేది ఇచ్చారు. పింక్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటాయి. దాంట్లోనే ఇంకొక ప్యాటర్న్ ఇది. ఇలాంటివి కూడా బాగా రన్నింగ్ ప్యాటర్న్ తెలుసు కదా, బార్డర్లెస్ శారీస్ ఇట్లా. మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఎందుకంటే క్లియర్గా శారీ మొత్తం ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారు. మీకు డిజైన్, పళ్ళు, బ్లౌజ్, బార్డర్ అన్నీ అర్థమవుతాయి. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. మీరు షాప్కి వచ్చినా కూడా మీకు హెల్ప్ అవుతుంది. పింక్లో కోటా ఫ్యాబ్రిక్ ఇచ్చారు. ఇది చూడండి, ఎల్లో, ఎల్లో గ్రీన్. ఇలా చూడండి, ఇట్లా ఇట్లా.
ఇట్లా ఇది కూడా స్మాల్ చెక్స్ ఇచ్చేసి మధ్యలో చిన్నగా బూటా ఇచ్చారు. అండ్ ఈ ప్యాటర్న్ చూస్తే మనకి సాఫ్ట్ టిష్యూ తీసుకుని పైతానీ బార్డర్ ఇచ్చారండి. అయితే మళ్ళీ చాలా మంది ఆఫర్ ఎప్పటి వరకు అని అడుగుతుంటారు.
ఈ స్టాక్ ఉన్నంత వరకు.
స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ అనమాట. అంటే వీడియో రిలీజ్ అయిన తర్వాత ఎవరు ఎలా ఎన్ని పీసెస్ పర్చేస్ చేస్తారు అనేది తెలియదు కదా. సో కొన్నిసార్లు ఒక్కొక్కళ్ళే బల్క్లో తీసుకెళ్ళిపోవచ్చు. అట్లా స్టాక్ ఉన్నంత వరకే ఆఫర్ అయితే ఉంటుంది. అంటే కొంతమంది షాప్కి రావాలనుకుంటారు కదా, ఉన్నాయి కదా.
ఉన్నాయి షాప్ లో కూడా కొన్ని సపరేట్ స్టాక్ కూడా ఉంటుందండి. ఎందుకంటే ఎప్పుడెప్పుడు డివైడ్ చేసి మేము చేస్తూ ఉంటాం.
అదే అందుకే మీరు షాప్కి వస్తే వేరే వేరే కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. కూడా ఈక్వల్ బార్డర్తో వచ్చిందండి. ఒకసారి చీర చూడండి. సో ఇవి కూడా బాగా ట్రెండింగ్ శారీసే, నారాయణపేట బార్డర్ అని చెప్పేసి ఈ మధ్య వచ్చాయి కదా వాటిల్లో.
కలర్స్ అయితే అన్ని చాలా బాగున్నాయి.
సో రెడ్ కలర్లో కూడా బాగుందండి. లైట్ నియాన్ గ్రీన్ షేడ్లో మంచి మ్యాంగో ఎల్లో కాంబినేషన్, మొత్తం కూడా యాంటిక్ జరీ తీసుకున్నారు. బార్డర్ కూడా యాంటిక్ లోనే, దాంట్లోనే ఫ్యాబ్రిక్ సేమ్ అండి, డిజైన్ వేరు. రెడ్ అండ్ గ్రీన్, సాఫ్ట్గా లైట్ వెయిట్లో ఉంటాయి, వామ్ సిల్క్లో అనమాట. ఇదైతే మనకి సేమ్ ఫ్యాబ్రిక్ పైనే వర్క్ ఇచ్చారు, చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారు. చాలా లైట్ వెయిట్లో వచ్చింది. కోటా ఫ్యాబ్రిక్ అండి.
అవును,
ఇది రీసెంట్ వీడియోస్లో కూడా షేర్ చేశారు కదా ఈ ప్యాటర్న్ వేరు.
డిజైన్స్ వేరే అండి, ఫ్యాబ్రిక్ ఇదే, డిజైన్స్ వేరే.
ఆఫర్ లేని వీడియోలో షేర్ చేశారు, ఇప్పుడు ఆఫర్లో వచ్చింది.
ఇప్పుడు నైన్టీన్ హండ్రెడ్ అలా అమ్మాము అది, ఇప్పుడు ఆఫర్లో థౌజండ్ వస్తుంది.
Thousand only. సో షాప్కి రావాలి అంటే కూడా ఈజీ అడ్రస్ అండి. మనకి మెట్రో స్టేషన్కి చాలా దగ్గర, విక్టోరియా మెట్రో స్టేషన్. ఈ మనకి అంటే దిగగానే కూడా ఆపోజిట్ లేనే అనుకుంటా ఇది.
అవునండి, మెట్రో స్టేషన్ దిగంగానే opposite line, pillar number sixteen twenty two దగ్గర వస్తుంది.
Sixteen twenty two pillar number, Narasimhapuri colony అండి. అంటే మళ్ళీ కొంతమంది అటువైపు కూడా దిగొచ్చు.
అవును, ఇది నరసింహపురి కాలనీ కమాన్ ఉంటుంది.
సో కాలనీ కమాన్లోకి ఎంటర్ అయ్యి కొంచెం ముందుకు నడవగానే మీకు రైట్ సైడ్ ఉంటుంది షాప్. ఇన్ కేస్ అట్లా వచ్చినప్పుడు కూడా అక్కడికి రాగానే కాల్ చేసినా సరిపోతుంది. మెట్రో స్టేషన్ దిగగానే కూడా వాకబుల్ డిస్టెన్సే, నడిచి రాగలిగే దూరంలోనే షాప్ ఉంటుంది. ఇలా చూ ఇట్లా
కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి.
ఇలా కూడా కోటా ఫ్యాబ్రిక్లోనే ఇట్లా వచ్చిందండి. బార్డర్లో అట్లా డ్యూయల్ షేడ్ తీసుకున్నారు. మంచి బ్లూ చూసారా, దీనికి డబుల్ బార్డర్ కాన్సెప్ట్ లాగా టూ కలర్స్ తీసుకున్నారు బార్డర్లో. సో కలెక్షన్లో కొన్ని ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యే విధంగా, కొన్ని ఫంక్షన్స్కి కట్టుకునే విధంగా, అట్లా పార్టీ వేర్ కలెక్షన్ ఫ్యాన్సీలో అన్నీ కవర్ అయిపోయాయి. ఇంకా మనకి ఏది నచ్చుతుందో మనం చూస్ చేసుకోవడమే. సో స్టోర్లో కూడా ఇంకా కలెక్షన్ ఉంటుంది, ఇంకా వేరే వేరే డిజైన్స్లో డిఫరెంట్ కలెక్షన్ అనేది ఉంటుంది. షాప్కి రావాలన్నా కూడా ఈజీగా రావచ్చు. మంచి రెడ్ కలర్లో ఉండి ఫుల్ బూటా. సో ఆల్రెడీ ముందుగానే చెప్పినట్టు ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే మేము ఇప్పుడే కాల్ చేసాము, సోల్డ్ అవుట్ అయిపోయాయి అంటున్నారు అని అంటారు. ఆఫర్ ఉన్నప్పుడు మీకు తెలిసిందే, లిమిటెడ్ పీసెస్ అంటే డిజైన్స్ లిమిటెడ్ ఉంటాయని చెప్పాలి. ఇవి రిపీట్ అవ్వవు. ఇప్పుడు ఇందులోనే మూడు నాలుగు పీసెస్ కావాలంటే అలా ఉండవు. ఏవైతే మనకి ఉన్నాయో అవే చూపిస్తున్నారు. సో అట్లా సోల్డ్ అవుట్ అయిపోయింది అంటే జెన్యున్ కాదు, ఊరికే వ్యూస్ కోసం వీడియో షేర్ చేశారు అన్నట్టుగా అంటుంటారు. అలా అంటే ఇంకా వేరే వేరే ఆప్షన్స్ చాలా ఉంటాయి. ఎందుకంటే జెన్యున్గా మీకు ఆఫర్ ఇస్తున్నారు, ఏ స్టాక్ ఉందో అదే షో చేస్తున్నారు. సో అలా అయితే మీరు ఫీల్ అవ్వకండి. ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవ్వడమే దానికి రీజన్, అంతే తప్ప మరేముండదు.
ఇవన్నీ డిజైన్స్
ఇట్లా వచ్చాయి. సో ఇట్లా వీడియోలో అయితే మనకి ఎంతవరకు వీలవుతే ఈ టైం లిమిట్లో అంత కలెక్షన్ అయితే చూపించడం జరిగింది. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి, లేదు అంటే వీలుంటే మాత్రం తప్పకుండా షాప్కి అయితే విజిట్ చేసేసేయండి. సో ఇంకా నెక్స్ట్ వీక్ మళ్ళీ మళ్ళీ ఆఫర్స్ ఇస్తారా?
ఉన్న ఈ స్టాక్ డిపెండ్ ఆఫ్ స్టాక్.
వీలుని
ఎందుకంటే మనకి ఏంటంటే సింగిల్స్ షార్ట్ అవుట్ చేసి మొత్తం క్లియర్ చేస్తాము.
అవును,
ఆషాఢం కంటే ముందే మనకు స్టాక్ అనేది క్లియర్ చేసేస్తాం. ఆషాఢం మొత్తం మనకు రీసేలర్స్ వస్తారు కాబట్టి ఫ్రెష్ స్టాక్ అనేది మెయింటైన్ చేస్తాం.
ఫ్రెష్ స్టాక్ ఇస్తారు.
ఎప్పుడు కూడా మనకు ప్రతి ఇయర్ అలాగే అవుతుంది. మనకు జూన్ లో పెట్టేవాళ్ళం, ఈసారి మేలోనే.
కొంచెం ముందే వచ్చేసింది ఆఫర్ అనేది.
ఆ.
సో అదనమాట. మంచి చీరలు మీరు కావాలి అనుకుంటే మాత్రం ఎంకే కలెక్షన్స్కి విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.